Praise the lord. అందరికీ వందనాలు. దైవ జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక నూతన దినాన్ని ప్రభువారు ఇచ్చారు. అందును బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియా దైవ జనాంగమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి రెండో పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు ఉన్నటువంటి లేఖన భాగాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. వారు క్రీస్తు పరిచారకుల ఎర్రివాని వలె మాట్లాడుచున్నాను. నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములో ఉంటిని. యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలుబది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తముతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు వాడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబవలు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములలో ఆపదలలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలలోను ఉంటిని ఉంటిని ప్రయాస ఉంటిని ప్రయాసతోనూ కష్టముతోనూ తరచుగా జాగారములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటిని. ఇవిను ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి. ప్రార్థన.
పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యం నుండి కొన్ని విషయాలు నాకు మాకు నేర్పించి, నాతో మాతో మాట్లాడి విరిచి వడ్డించి మహిమ పొందండి యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, క్రీస్తు రక్త సంబంధికులారా, పరిశుద్ధ జనాంగమా, నేటి కాలంలో అపోస్తుడైన పౌలు బోధే మనం చేయాలి అని తరచుగా చాలాసార్లు నేను జ్ఞాపకం చేస్తూ వచ్చాను. అది నేను జ్ఞాపకం చేస్తున్న సొంత అభిప్రాయం కాదు, పౌలే చెప్పాడు, నేను చేసిన బోధ తప్ప పరలోకము నుండి దేవదూత వచ్చి మీకు చెప్పినను మీరు వాటిని నమ్మొద్దు. ఎందుకంటే దేవుడు ఈ చట్టం చేయమని దేవుడు నాకు చెప్పాడు, అది నేను ఈ చట్టం చేసి మీ చేతిలో ఉంచాను అని పౌలు భక్తుడు, పరిశుద్ధ పౌలు, అపోస్తుడైన పౌలు మరి లేఖనాలను మనకు నేర్పించి బోధించి, ఇదిగో త్రోవ, ఈ త్రోవలో నడవండి, నేను క్రీస్తును పోలి నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనండి అని పౌలు భక్తుడు మరి సాక్ష్యం ఇచ్చాడు. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని పౌలు భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇక్కడ మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, మొదటి పత్రికలో సేమ్ అధ్యాయం పదకొండు అధ్యాయంలో ఏమంటాడు? మొదటి చరణంలో, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి, మీరు అన్ని విషయంలో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడలను కట్టడలను నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్న గైకొనుచున్నారని మిమ్మును మెచ్చు మిమ్మును మెచ్చుకొనుచున్నాను. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని పౌలు భక్తుడు చెప్పాడు. అయితే ఈరోజు మనము ధ్యానం చేస్తున్న విషయాలు ఏమిటయ్యా అని మనం గమనిస్తే, ఈరోజు అపోస్తుడైన పౌలు సత్యమును ప్రకటించటానికి, సత్యమును స్థాపించటానికి ఇదే త్రోవ, మరొక త్రోవ లేదని చెప్పటానికి ఊరకనే పౌలు పూనుకున్నాడా అంటే కాదు. సత్యము కొరకు, క్రీస్తు కొరకు చాలా కష్టాలు అనుభవించాడు. చాలా కష్టాలు అనుభవించాడు. ఎన్ని కష్టాలు అనుభవించాడు పౌలు అంటే అక్కడ వివరించాడు, అక్కడ వివరిస్తూ వచ్చాడు. అన్ని జనుల వలన ఆపదలు వచ్చాయి, సుజనుల వలన ఆపదలు వచ్చాయి, సహోదరుల వలన, కపట సహోదరుల వలన నాకు ఆపదలు వచ్చాయి. ఇన్ని ఆపదల నుండి, ఇన్ని కష్టాల నుండి నన్ను తప్పించిన వాడు దేవుడే అంటాడు. నన్ను తప్పించిన వాడు దేవుడే అంటాడు. చూడండి, ఇరవై ఒకటో వచనము, పదకొండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, మేము బలహీనులమైనట్లు అవమానముగా మాట్లాడుచున్నారు. ఏంటంట? మేము మేము బలహీనులమైన బలహీనమైనట్లును అవమానముగా మాట్లాడుచున్నారు. ఏ విషయమందు ఎవడైనను ధైర్యము కలిగి ఉన్నాడో ఆ విషయమందు నేను కూడా ధైర్యము కలిగిన వాడను. నేను కూడా ధైర్యము కలిగిన వాడను. అవివేకముగా మాట్లాడుచున్నానా? నేను కూడా ధైర్యము కలిగి ఉన్నాను, అవివేకముగా మాట్లాడుచున్నానా? ఏమండి, అవివేకంగా నేనేమైనా మాట్లాడుచున్నానేమో అంటూ మేము ధైర్యం కలిగి ఉన్నామంటాడు. అక్కడ ఇదే మాట మొదటి పత్రికలో కూడా పదో అధ్యాయంలో కూడా రాసుకుంటూ వచ్చాడు. పదో అధ్యాయంలో కూడా రాసుకుంటూ వచ్చాడు. పదో అధ్యాయంలో ఆ రెండో పత్రిక పదో అధ్యాయము ఏడో వచనంలో ఏమని అక్కడ రాయబడిందంటే, అక్కడ రాయబడినటువంటి మాట ఏమని రాయబడిందంటే, సంగతులు పై పైన మీరు చూచుచున్నారు, ఎవడైనను తాను క్రీస్తు వాడునని నమ్ముకొనిన ఎడల అతడు ఎలాగ క్రీస్తువాడో అలాగే మేమును క్రీస్తు వారమని తన మనసులో తాను తిరిగి ఆలోచించుకొనవలెను. తన మనసులో తాను తిరిగి ఆలోచించుకోవాలి. ఇక్కడ ఆ మాటను ఈ మాటను పౌలు భక్తుడు తెలియచేస్తూ ఏమంటున్నాడు అంటే, మేము మేము బలహీనులమైనట్లు అవమానముగా మాట్లాడుచున్నారు. ఏ విషయమందు ఎవడైనను ధైర్యము కలిగి ఉన్నాడో ఆ విషయమందు నేను కూడా ధైర్యము కలిగిన వాడను, ధైర్యము కలిగిన వాడను అంటాడు. అన్ని విషయాలలో పౌలు ధైర్యం కలిగి ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ వస్తూ ఇక్కడ ఆ కష్టాలను వివరిస్తున్నాడు. ఎక్కడి నుంచి అంటే ఇరవై మూడు నుంచి. ఎర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచార పరిచారకుడును, నేను ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును. అక్కడేమంటాడు? వారు క్రీస్తు పరిచారకుల ఎర్రివాని వలె మాట్లాడుచున్నారు, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడితిని, విశేషముగా ప్రయాసపడ్డాడు, విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని. ఎక్కడున్నాడంట? అనేక పర్యాయములు చెరసాలలో ఉన్నాడు. ఎవరి కొరకు? క్రీస్తు పరిచర్య నిమిత్తము, క్రీస్తు సత్యము నిమిత్తము, యేసు క్రీస్తు కొరకు అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని. అంటే మితి లేకుండా అపరిమితముగా ఎన్నోసార్లు, లెక్క పెట్టలేనన్ని సార్లు, పరిమితి లేకుండా అపరిమితముగా దెబ్బలు తింటిని. ఏమండి, అపరిమితముగా నేను దెబ్బలు తిన్నాను అంటూ ఇంకేమంటున్నాడు తెలుసా? దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉంటిని, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉంటిని అంటూ ఈదుల చేత ఐదు మార్లు, ఈదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభది దెబ్బలు తింటిని. అంటే ఆనాడు ధర్మశాస్త్రంలో నలభై దెబ్బలు కొట్టాలని ఒక కండిషన్ ఉండేది. ఈ కండిషన్లో మరి ఎక్కడైనా ఎక్కువ కొడితే క్రమం తప్పిన వారు అవుతారని ఒకటి తగ్గించి కొట్టేవారంట, ఒకటి తగ్గించి కొట్టేవారంట. అందుకు ఒకవేళ లెక్కలేసుకున్నా సరే ఒక్కొక్కటి ఏమైనా మర్చిపోతే అక్కడికి వచ్చి నలభై ఏడైతే అవ్వచ్చేమని ఒకటి తగ్గించి కొట్టారంట. అందుకు ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టేవారంట ధర్మశాస్త్ర ప్రకారం, లెక్కల్లో తేడా వస్తుందేమోనని. అలాగా ఒకటి తక్కువ నలభై దెబ్బలు పౌలు గారిని కొట్టారు. ఒకటి తక్కువ నలభై దెబ్బలు పౌలు గారిని కొట్టారు. యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని. ఐదు సార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు అంటే ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టారు. ఎన్ని మార్లు కొట్టారంటే ఐదు సార్లు కొట్టారు. చూడండి, ఎంత మామూలుగా కొట్టుంటారా? యేసుప్రభుని కొట్టినప్పుడు చూసాం మనం. వాటిని వివరించాలంటే మనకు ఈరోజు బాధ అనిపిస్తుంది, దుఃఖం అనిపిస్తుంది కదండి. ఎంతగా పౌలును కొట్టారంటే ఐదు సార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టారు. నలభై దెబ్బలు తింటిని, నలభై దెబ్బలు తింటిని అంటూ ఆ తర్వాత అంటాడు, ముమ్మారు బెత్తముతో కొట్టబడి తిని. మూడు సార్లు బెత్తముతో కొట్టారంట, ఇనప బెత్తంతో. ఎంత కష్టమండి. ఎవరండి ఈ రోజుల్లో అన్ని శ్రమలు భరించేవారు? తిన్నాడు, దెబ్బలు తిన్నాడు. ఏమండి, ఇనప బెత్తముతో కొట్ కొట్టించుకున్నాడు. దేంతంట? ముమ్మారు బెత్తముతో కొట్టబడి తిని, ఒక్కసారి రాళ్లతో కొట్టబడి తిని. ఒక్కసారి రాళ్లతో కొట్టబడ్డాడు. రాళ్ళు సిరిసిరి కొట్టేవారంట. రాళ్లతో కొట్టబడ్డాను. ఇదిగో రాళ్ళు ఎక్కడెక్కడ తగిలియో తెలియదు. కంటి మీద తగిలిందో, ముఖం మీద తగిలిందో, నోటి మీద తగిలిందో, గుండె మీద ఎక్కడ పడితే అక్కడ రాళ్ళతో కొట్టారు. ఒక మారి దెబ్బలు తిన్నాడు. ఎవరు అంటే అపోస్తుడైన పౌలు భక్తుడు. ఒక్కసారి ముమ్మారేమో బెత్తముతో కొట్టారు, ఒక్కసారి రాళ్లతో కొట్టారు. తర్వాత మమ్మును ముమ్మారు వాడ పగిలి శ్రమపడి తిని. మూడు సార్లు వాడ పగిలిపోయిందంట. మూడు సార్లు వాడ పగిలిపోయిన తర్వాత, ఆ వాడ పగిలిపోయిన తర్వాత ఎన్నో శ్రమలు, బాధలు, కష్టాలు అనుభవించి తిని అంటాడు. ఆ తర్వాత ముమ్మారు వాడ పగిలి శ్రమపడి తిని ఒక రాత్రి పగలు, ఒక రాత్రి ఒక పగలు సముద్రంలో గడిపి తిని, ఒక రాత్రి ఒక పగలు సముద్రంలో గడిపి తిని. ఏమండి, అనేక పర్యాయములు అనేక పర్యాయములు ప్రాణాపాయములలోను నదుల వలన ఆపదలలోను, నదులలో అటు ఇటు ఆపదలు వచ్చి కొట్టేస్తున్నాయి. నదుల వలనైన ఆపదలలోను దొంగలు వచ్చారంట. దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనము వలనైన ఆపదలలోను, అన్ని జనుల వలనైన ఆపదలలోను, పట్టణములలో ఆపదలోను, అరణ్యములో ఆపదలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలలోను ఆపదలలోను ఆ ఉంటిని. చూసారా, అన్ని జనుల వలన ఆపదలు వచ్చాయి. అరణ్యంలో ఆపదలు, యూదుల వలన ఆపదలు, దేవుడు తెలియని విగ్రహారాధులు, ఎలా పడితే అట మూర్ఖంగా ప్రవర్తించే వారి వలన ఆపదలు వచ్చాయి. అవన్నీ వస్తే వచ్చాయి, సహోదరుల వలన వచ్చాయంట. కపట సహోదరులండి, పక్కనే ఉంటారండి. వెదర్ దేవుడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు అంటారండి, దేవుడు మీతో ఉన్నాడంటాడండి, దేవుడు మీ పరిచయం ఆశీర్వదిస్తున్నాడంటారండి, బాగానే మాట్లాడుతుంటారండి. అది అంతరంగములో నుంచి వచ్చిన మాటలు కాదు, కపట ఆలోచనల వల్ల, కపట సహోదరుల వలన వచ్చిన మాటలు అని పౌలు భక్తుడు ఆనాడు అనుభవించినటువంటి విషయాల్లో పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. కపట సహోదరుల వలన ఆపదలలోనూ ఉంటిని. ఇంకా చెప్పవలసినవి చాలా ఉన్నాయి, ఇంకా చెప్పవలసినవి చాలా ఉన్నాయి. ప్రయాస ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా జాగారములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములు ఉన్నవి అని లేఖనం ద్వారా పౌలిస్తున్నటువంటి సాక్ష్యము ప్రియాదైవ జనమ. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఎన్ని కష్టాలు పడ్డా Yesukreesthu కొరకు బలమైన సాక్షిగా, బలమైనటువంటి వ్యక్తిగా ఈరోజు క్రైస్తవ సమాజానికి క్రీస్తు కొరకు నిలబె నిలబడుటకు మర్మాలు బయలుపరిచి బోధించినటువంటి అపోస్తుడైన పౌలు, పరిశుద్ధ పౌలు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఈ యొక్క విషయాలు ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో ఈనాడు మనకొస్తున్న శ్రమలు, మనం పడుతున్న బాధలు వెన్న తగినవి కాదు, లెక్క పెట్టకూడదు. దేవుడు ఇచ్చే మహిమకు ఇవి ఎన్న తగినవి కాదు అంటాడు భక్తుడు యేసన్న గారు. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. ఇన్ని శ్రమలు పొంది ఇదిగో ఇదే త్రోవ, దీనిలోనే నడవండి, ఇది సత్యము అని ప్రకటించిన వ్యక్తి పౌలు భక్తుడు. ఎన్ని పడ్డ తర్వాత మంచి పోరాటం పోరాడి తిని, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, ఇక నా కొరకు నీతి కిరీటము ఉన్నది అంటాడు. తిమోతికి రాస్తే తిమోతికి రాస్తూ తిమోతి అంటూ రాస్తూ తిమోతి పత్రిక రెండో పత్రిక రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించిందని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ప్రత్యక్షత, తన ప్రత్యక్షత, ఆ దర్శనం కలిగి ఉన్న వారందరికీ ఈ బహుమానము ఇస్తాడు. ఈ శ్రమలలో నేను అలసిపోకుండా ఇన్ని దెబ్బలు తిన్నాను అని సాక్ష్యం ఇస్తున్నాడు. ఈరోజు ఇన్ని దెబ్బలు లేవు, చిన్న చిన్న కష్టాలు ఉండొచ్చు మనకు. అసలు ఎంత పౌలు పడిన కష్టాల్లో ఎంత దైవజనాంగమా, దేవుని పిల్లలారా, పరిచారకులారా, సేవకులారా, పెద్ద పెద్ద దైవజనులారా, పౌలు నేర్పిస్తున్న బోధను తూచా తప్పకుండా పాటించండి. పౌలు ఎవరో కాదు, Yesukreesthu మిగిలించినటువంటి శ్రమలను నేను అనుభవించానని పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు. చెప్పాను ఇంతకుముందు, Yesukreesthu Yesukreesthu అనుభవించిన అనుభవించి మిగిలించిన శ్రమలేంటో చెప్పాను. ఆ శ్రమలే ఈరోజు మన మీదకి వచ్చినప్పుడు మనం ఈజీగా ఎదుర్కోవచ్చు. పౌలు యొక్క చరిత్ర, యేసు ప్రభు యొక్క జీవితంలో ఎంత కష్టపడ్డాడో నీ కోసం నా కోసం అర్థం చేసుకుంటే మనకు వచ్చే శ్రమలు చాలా ఈజీ ఎదిరించటం. కాబట్టి ఇటువంటి భక్తులుగా ముందు కొనసాగాలని ప్రేమపూర్వకం కోరుకుంటూ ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరు హృదయాల్లో ముద్రించి ఆశీర్వదించండి. అయ్యా, దినదీవెన దిన రక్షణ ఇచ్చండి. వారి ప్రయాణాలంతట్లో మీ సన్నిధి కాపుదల నుంచి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.